నియోజకవర్గ శాసనసభ సభ్యులు ముఖ్య అతిథిగా చేసినటువంటి కూడా మేఘారెడ్డి సన్మానం జరుగుతుంది. ఆ యొక్క యజమాని వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనే ఆ యొక్క 2 లక్షల జీతం ఉన్నా కూడా ఆ యొక్క ఒంగోలు జాతిని పోషిస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒకసారి గట్టిగా చెప్పండి.
లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా
సార్తో గ్రూప్ ఫోటో తీస్తున్నారు.
మెల్లగిస్తున్న జత.
కురుక్షేత్ర మహాసంగ్రామంలో 13వ నంబర్గా శ్రీ వెంకటగిరి గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారి జత 13వ నంబర్గా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 300 అడుగుల దూరాన్ని 28 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న అభిషేక్ జమ్మన ఎదుగన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నారు. కేకలేరా? హా హా హా. ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు గట్టిగా రావాలా? హా హా. రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 600 అడుగుల దూరాన్ని నిమిషం 14 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 2 సెకండ్లు ముందంజలో ఉన్నారు. కేకలేరా? హా హా హా. కేక హా హా. జనాల్లో కరెంటు రాలా, కేకలేయాలా, కేరింతలు కొట్టాలా, రైతును ప్రోత్సహించాలా, రైతే రారాజు అన్న సిద్ధాంతాన్ని వాళ్ళు నిరూపించాలి. మరి
కొద్ది కొద్ది ఇంకా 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 భద్రం.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నారు. రావాలా గట్టిగా చెప్పట్టు ప్రజలు. అలా ఎలక్ట్రీషియన్ లైట్ ఆన్ చేయాలనా? ఎలక్ట్రీషియన్ లైట్ ఆన్ చేయాలా?
అన్నా వైర్లు ముట్టుకోదండి, అర్థం చేసుకోండి, వైర్లు ముట్టుకోకండి. అన్నా దొంగ జరగండి.
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 52 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నారు.
బాబు ఆగమ్మా.
ఓకేనా?
ఈరోజు మన ప్రగతి విద్యాలయం సాగపూర్ గ్రామంలో ఇక్కడ చదువుకున్న ఆకాశ్ అనే విద్యార్థి 6th క్లాస్కు అదే 5th entrance గురుకులంలో రాస్తే 100కి 99 మార్క్స్ వచ్చి స్టేట్లో నెంబర్ 1 వచ్చిన ఆకాష్కి మనం అందరూ సపోర్ట్తో ఒకసారి అభినందన తెలియజేయాలి. దీనికి వాళ్ళ చదివిపించి ప్రోత్సహిస్తున్న వాళ్ళ కుటుంబ సభ్యులకు, ట్రైనింగ్ ఇచ్చి మీరు ఎగ్జామ్ రాపించిన గురువులందరికీ, స్కూల్ యజమానానికి మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
ఆయన ఉన్నాడా? ఆయన ఉన్నాడా?
Thank you.
ఆ ఎదురు బంద్ చేయనా?
ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో 8 సెకండ్ల ముందంజలో ఉన్నారు.
ఎమ్మెల్యే గారు మనం పిలిచిన తక్షణమే మన గ్రామానికి ఇచ్చేసి మనల్ని ప్రోత్సహిస్తూ ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారికి మన గ్రామ ప్రజల తరఫున మరి మన కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మండల బ్లాక్ కాంగ్రెస్ నాయకులకు, మండల కాంగ్రెస్ నాయకులకు, మరి గ్రామ కాంగ్రెస్ నాయకులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 34 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఒకసారి అందరూ గట్టిగా చెప్పచ్చు నిజంలో.
వెళ్ళే రౌండ్ 7వ రౌండ్ 15వ నంబర్ బయలుదేరి రావాలన్నా. అన్నా దయచేసి రైట్ సైడ్ లో ఉన్నటువంటి లేడీస్ దయచేసి ముఖ్య గమనిక, ఆ యొక్క కరెంటు తీగ ఉందమ్మా, దయచేసి ఆ యొక్క బారిగేట్లో ఉన్నటువంటి తీగలను పట్టుకోవద్దు. సాకి అందరు దూరం ఉండమనమ్మా. 7వ రౌండ్ పూర్తయ్యేసరికి 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 9 సెకండ్లు ముందంజలో ఉన్నారు. దయచేసి కోర్టులో రైట్ సైడ్ ఉన్నటువంటి ఆడపడుచులు దయచేసి ఆ యొక్క బారిగేట్ ఉన్నటువంటి తీగలను పట్టుకోవద్దమ్మా. దయచేసి, ఎందుకంటే అక్కడ వైర్లు ఉన్నాయి, దయచేసి వారికి సహకరించాలా, తీగలను పట్టుకోవద్దు. 8వ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 12 సెకండ్లు ముందంజ ఉన్నారు. 16 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 86 అడుగుల లాగితే కన్సలేషన్ బహుమతిగా 1500 రూపాయలు ఆ యొక్క గుంటి మోహన్ సాగర్ గారు శ్రీనివాస్ గ్రేడ్ వారి తరపున ఆ యొక్క 1500 రూపాయలు బహుకరిస్తారు. వారు కూడా గమనించుకోవాల్సిందిగా విజ్ఞప్తి.
అది ఇది లబ్బు వస్తుంది. అది ఆడ బుద్ధి సున్నా.
9వ రౌండ్ పూర్తయ్యేసరికి 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 17 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 9వ రౌండ్లో చెప్పమంటారా 20 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 20 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నారు గోపాల్ గారు. 16 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 86 అడుగుల 5 లాగితే 1500 రూపాయలు మల్సాగర్ గారు శ్రీనివాస్ రెడ్డి వారి తరపున.
10వ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 3000 ఫీట్ల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 23 సెకండ్లు ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి 23 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 16 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 86 అడుగుల 5 ఇంచులు లాగితే కన్సలేషన్ బహుమతిగా 1500 రూపాయలు. మరి గుంటి మోహన్ సాగర్ గారు, శ్రీనివాస్ గ్రనేట్ వారి తరపున. 11వ రౌండ్ పూర్తయ్యేసరికి 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 35 సెకండ్ల ముందంజలో ఉన్నారు. 35 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నారు గోపాల్ గారు. అందరు గట్టిగా చెప్పట్లు, విజుల్లో, ఈరలు, కేకలు. వచ్చే రౌండ్ 12వ రౌండ్. మరి
కాళ్ళు కూడా కాగుతుంది.
12వ రౌండ్ పూర్తయ్యేసరికి 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 43 సెకండ్లు ముందంజలో ఉన్నారు. సమయం 5 నిమిషాలు. సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. డ్రైవర్ గోపాల్ గారు 16 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 86 అడుగుల 5 ఇంచులు లాగితే 1500 రూపాయలు మరి కన్సలేషన్ బహుమతి. దాత గుంటి మోహన్ సాగర్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారి తరఫున బహుకరిస్తారు. మరి 13వ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 3900 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 55 సెకండ్ల ముందంజలో ఉన్నారు. 55 గోపాల్ గారు. ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్టు, విజయంలో ఈయనలో కేకలు మరి.
ఇప్పుడు
అలా మ్యూజిక్ బంద్ చేయాలన్నా. 14వ రౌండ్ పూర్తయ్యేసరికి 4200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 14వ రౌండ్ లో నిమిషం 1 సెకండ్ ముందంజలో ఉన్నారు. ఒక్క నిమిషం 1 సెకండ్ అడ్వాన్స్ లో ఉన్నారు. సమయం మీకు ఆఖరి 1, 2, 3 మినిట్ కే లియే. సమయం ఆఖరి 3 నిమిషాలు. వెళ్ళే రౌండ్ 15.
ఏం కొడుతున్నాయి రేవు?
15వ రౌండ్ పూర్తయ్యేసరికి 4500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నారు. ఈ చివరికి వచ్చి తిరిగి 86 అడుగుల 5 ఇంచులు లాగితే కట్ట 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 డైరెక్ట్ పెబ్బేరు బ్యాంక్ వెళ్ళి మన కోడుమూరుకు ట్రాన్స్ఫర్, మళ్ళా డైరెక్ట్ కోడుమూరుకు ఇప్పుడు మళ్ళా. సమయం 2 నిమిషాలు. మరి 16వ రౌండ్ పూర్తయ్యేసరికి 4800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 24 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్లో 86 అడుగుల 5 ఇంచులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
అన్నా.
సమయం ఆఖరి ఒకే ఒక నిమిషం మాత్రమే.
సమయం మీకు ఆఖరి 30 సెకండ్లు. 17వ రౌండ్ పూర్తయ్యేసరికి 5100 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయం మీకు ఆఖరి 20 సెకండ్లు. అలా ట్రాక్టర్ డ్రైవర్ బయలుదేరాలయ్యా. సమయం 15 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు ప్రజలు. మరి 5 సెకండ్లు. సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలన్నా అలా.
రూపాయలు బహుకరించిన గౌరవనీయులు పెద్దలు గుంటి మోహన్ సాగర్ గారు, శ్రీనివాస్
పాల్పంచుకోవాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
బహుకరిస్తున్నారు గౌరవనీయులు గుంటి మోహన్ సాగర్ గారు, శ్రీనివాస్ గ్రేడ్ వారి తరపున. ఒకసారి అందరూ గట్టిగా గట్టిగా చెప్పండి మరి, బిగ్ క్లాప్స్.
ఒకరు thank you sir, మీ యొక్క సహాయ సహకారం మా గ్రామానికి వెళ్ళవెళ్ళా ఉండాలా.
గిటాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత వారికి ఇచ్చినటువంటి 15 నిమిషాల సమయాన్ని వినియోగించుకొని ఈ జత లాగిన మొత్తం దూరము 5237 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. 5237 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.